ఈ యొక్క రోడ్లపైన ప్రతిరోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వీటిని నివారించేది ఎట్లు? దీన్ని మనము గమనించి, ఒకవేళ నివారించకుండా పోతే ఈ యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. మరి ఎట్లా? కాబట్టి మనము చూడవలసింది ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్. దీన్ని మనము ఖచ్చితంగా అమలు చేయాలి. కొన్ని దేశాల్లో అయితే సైకిల్కు ఒక రోడ్డు, బైకులకు ఒక రోడ్డు, కార్లకు ఒక రోడ్డు, ఈ యొక్క లారీలకు ఒక రోడ్డు, బస్సులకు ఒక రోడ్డు, మరి ఔటర్ రింగ్ రోడ్లు, ఈ కాలుష్య నివారణకు కావలసినటువంటి బోర్డులు, ఏ ఏ వెహికల్కు ఎంత పొల్యూషన్ వస్తున్నది అనేటటువంటి మెజర్మెంట్సు, మరి వాహనాలు రాత్రిపూట 10 గంటల వరకు ఉండాలా, 11 గంటల వరకు ఉండాలా, ఎప్పుడుకి ఈ యొక్క ప్రకృతి శాంతింపజేయాలి, ఈ పొల్యూషన్ లేకుండా చేయాలి అనేటటువంటివి అనేక దేశాలు కూడా ఆలోచిస్తున్నాయి. మన దేశం కూడా ఆలోచిస్తూ ఇప్పుడు ఎలక్ట్రిక్ బైక్స్ కానీ, ఎలక్ట్రిక్ కార్స్ కానీ, ఎలక్ట్రిక్ బస్సులు కూడా మనకు వస్తున్నాయి అంటే చాలా సంతోషమైనటువంటిది. కాబట్టి ఈ పరిణామాలన్నీ మనం బాగా చూసుకోవాలి. కాబట్టి దీనికి తగినట్లు ప్రజలందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ పొల్యూషన్ను అరికట్టాలి. ఈ అరికట్టడమే కాకుండా ఈ యొక్క ప్లాస్టిక్ భూతాన్ని కూడా మనము పారత్రోలాలి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటికీ ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా బాగా సహకరించాలి అనేటటువంటి భావన. లేకపోతే ఈ యొక్క చిలికి చిలికి గాలివాన అయినట్లయి ఈ ప్రాణాలన్నీ గాలిలో కలిసిపోతాయి. కాబట్టి ప్రజలు కూడా సంయమనం పాటించాలి. ముగ్గురు నలుగురు ఒక వెహికల్లో పోవడము, మరి ఈ యొక్క స్పీడ్ అతిక్రమణ అనేటటువంటిది చేయడము, మనం లెఫ్ట్లో పోయేటువంటి లెఫ్ట్లోను, రైట్లో పోయేటటువంటి రైట్లోను, మరి సిటీలో ఎంత స్పీడ్ వెళ్ళాలి అనేటటువంటిది ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకొని ఆ యొక్క ఫోర్ రోడ్స్లో కానీ రింగ్ రోడ్లో కానీ ఏ విధంగా పోవాలి అనేటటువంటిది భావన. ముఖ్యంగా మైనర్లు ఈ మధ్య వెహికల్స్ తోలుతూ ఉన్నారు. ఈ మైనర్లకు వెహికల్స్ ఇచ్చే ముందు తల్లిదండ్రులు బాగా ఆలోచించాలి. అయ్యా, ఇదే పొద్దున మనకు ఆ బిడ్డ ఏమైనా అయితే ఎట్లా అనేటటువంటి భావన కూడా తల్లిదండ్రులు చూడాలి. ప్రతి ఒక్కటి ప్రభుత్వ విభాగాలే కాకుండా మనం we are right citizens of India. కాబట్టి ఇవన్నీ మనము చూసుకోవాలి. ఈ చూసుకొని మనం అందరము కూడాను ఈ యొక్క ప్రత్యేకంగా ఈ రోడ్ యాక్సిడెంట్లు జరగకుండా చూడాలని నా యొక్క విన్నపం.